గిరిజన తెగల జీవితాలను మెరుగుపరిచేందుకు పీఎం జన్మాన్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అన్నారు. బుధవారం పెద్దేముల్ మండలం చైతన్య నగర్లో పీఎం జన్మాన్ కింద పొందాల్సిన సౌకర్యాలపై చెంచు కుటుంబాలతో సమావేశం నిర్వహించి జిల్లా కలెక్టర్ పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
మనకు మన జిల్లాలో ఉన్న ప్రిమిటివ్ ట్రైబల్ హ్యాబిటేట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రిమిటివ్ ట్రైబల్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి గిరిజన కుటుంబం తమకు కావలసిన మౌలిక సదుపాయాలను పీఎం జన్మాన్ ద్వారా పొందాలన్నారు. ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ అభియాన్ పీఎం జన్మాన్ ద్వారా పదకొండు రకాల ముఖ్యమైన సౌకర్యాలను పొందవచ్చని కలెక్టర్ తెలిపారు.
అంటే కుటుంబాలకు ప్లస్ గ్రామానికి సంబంధించి మొత్తం పన్నెండు రకాల వర్క్స్ను ఈ యొక్క స్కీమ్లో భాగంగా ప్రభుత్వం చేపడతా ఉంది.
జిల్లాలోని ఇరవై రెండు ఆవాసాల్లో ఏడు వందల డెబ్బై ఆరు కుటుంబాలకి ఈ పథకం ద్వారా సౌకర్యాలను కల్పించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు.
అందులో భాగంగా మనకు ఈరోజు ఇక్కడ మన జిల్లాలో చూసుకుంటే మొత్తం ఇరవై రెండు హ్యాబిటేషన్లు ఉన్నాయి.
మొదటి ప్రాధాన్యతగా వ్యక్తిగత సౌకర్యాలు పొందేందుకు వీలుగా దరఖాస్తులు చేసుకోవాలని కలెక్టర్ ప్రజలకు సూచించారు.
ఇరవై రెండు హ్యాబిటేషన్లో సుమారుగా ఏడు వందల డెబ్బై ఆరు కుటుంబాలు మన దగ్గర చెంచు కుటుంబాలు వికారాబాద్ జిల్లాలో నివసిస్తున్నాయి.
పీఎం జన్మాన్ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సౌకర్యాలు అందేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని కలెక్టర్ ఆదేశించారు. గ్రామంలో ఇప్పటికీ విద్యుత్ కనెక్షన్, మంచినీటి కనెక్షన్, పంట రుణాలు పొందని వారి జాబితాలను సిద్ధం చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
వీటికి సంబంధించి ఈరోజు మనం పెద్దేముల్ మండలంలో ఉన్న ఈ చైతన్య నగర్లో ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది.
ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షన్ అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు.
అంటే చైతన్య నగర్లో మనకున్న ఇరవై రెండు హ్యాబిటేషన్లో కూడా కంప్లీట్ మొత్తం హ్యాబిటేషన్ మొత్తం చెంచు ఫ్యామిలీ ఉన్నది ఒక ఒక విలేజ్ మాత్రమే.
అర్హులైన రైతులందరికీ కిసాన్ క్రెడిట్ కార్డు పొందేలా ప్రత్యేక దృష్టి సారించాలని వ్యవసాయ అధికారిని కలెక్టర్ తెలిపారు. రెండు వేల ఐదు డిసెంబర్ కంటే ముందు పోడు భూములు సాగు చేసుకున్న వారి జాబితాలను సిద్ధం చేయాలని అటవీ శాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు.
సో అందుకని ఈరోజు ఈ విలేజ్ ఈ విలేజ్లో ఆ యొక్క ప్రోగ్రామ్ పైన అవేర్నెస్ మీటింగ్ కండక్ట్ చేయడం కండక్ట్ చేయడం ఇందులో ఫస్ట్ మనం అంటే ఇండివిజువల్ అంటే ఒక వ్యక్తి లేదా కుటుంబానికి సంబంధించిన మినిమం గవర్నమెంట్ సర్వీసెస్ అనేవి అవి అందుతున్నాయా లేదా చూసే విధంగా ఫస్ట్ మనకు అందరికీ ఆధార్ కార్డు ఉందా లేదా, అందరికీ బ్యాంక్ అన్ని కుటుంబాలకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినారా లేదా, తర్వాత అందరు రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు మనకు క్రాప్ లోన్ అనేది ఇస్తున్నామా, Kisan credit card మనం ఇస్తున్నామా లేదా అనేది చెక్ చేస్తున్నాము.
గ్రామంలో ఆధార్ కార్డు లేని వారిని గుర్తించి గ్రామాల్లోకి వెళ్లి ఆధార్ ప్రక్రియను చేపట్టాలని తహసీల్దార్ను ఆదేశించారు. ప్రజలకు మెరుగైన వైద్యం అందించే దిశగా ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించాలని డిఎంహెచ్ఓకు కలెక్టర్ సూచించారు. మిషన్ భగీరథ ద్వారా మంచినీటి సౌకర్యం కనెక్షన్ ఇవ్వాలని, అదేవిధంగా ఎక్కడైనా మరమ్మతులు ఉంటే గ్రామ పంచాయతీ పన్ను కట్టాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో చైతన్య నగర్ సర్పంచ్ పి లలిత, గిరిజనాభివృద్ధి అధికారి కోటాజీ, వ్యవసాయ శాఖ అధికారి గోపాల్, D O Renukadevi, D W O Lalitha Kumari, D M H O Palvan Kumar, mission Bhagiratha ఈ బాబు శ్రీనివాసులతో పాటు వివిధ సంబంధిత శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దీని తర్వాత మనకు ఎస్ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఎవరైనా ఇంకా మనకు అంటే రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు కంటే ముందు ఎవరైతే ఫారెస్ట్ ల్యాండ్ దున్నుకుంటారో వాళ్ళకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టా వాళ్ళకు పొందడానికి అర్హత ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ఇంకెవరైనా మిస్ అయిపోయినారా అని ఈ ఇరవై రెండు హ్యాబిటేషన్లో ఈ ప్రిమిటివ్ ట్రైబల్ సంబంధించిన వాళ్ళు అంటే చెంచు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ దాంట్లో ఎవరైనా మిస్ అయినారా చెక్ చేస్తున్నాం. దీంతో పాటుగా ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్, అదేవిధంగా ట్యాప్ కనెక్షన్, ఈ విధంగా ఫస్ట్ అంటే ఇండివిజువల్ కుటుంబాల మీద ఫోకస్ చేస్తున్నాం. దీని తర్వాత మళ్ళీ మనకు దీంట్లో ఎస్ పిఎం ఆవాస్ యోజన ఉంది. అంటే ఎవరికైతే ఇల్లు లేదో ఇల్లు నిర్మించే అవకాశం ఉంటుంది. అంటే గ్రామానికి కనెక్టివిటీ రోడ్స్, తర్వాత ఊర్లో anganwadi centre, multipurpose community hall, ఇట్లాంటివి కూడా మనకు కమ్యూనిటీ సంబంధించి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే నెక్స్ట్ మళ్ళీ ఒక ఫస్ట్ ఈ ఇండివిజువల్ వాటి మీద ఫోకస్ చేసి వీటిని కొంత లైన్లో తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ గ్రామానికి సంబంధించిన వాటి మీద కూడా ఫోకస్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. సో మనకు దీనికి సంబంధించి ఇరవై రెండు గ్రామాల్లో కూడా అయితే మనకు ఇప్పుడు మనకు ప్రజాపాలన కార్యక్రమం నడుస్తుంది కాబట్టి కొద్ది ప్రజాపాలన కార్యక్రమం అయిన వెంటనే ఈ గ్రామాల్లో ఈ యాక్టివిటీస్ ఇంకా ఎక్కువ ప్రజలందరికీ.
నువ్వు చేయి వెనకాల పెట్టకు. పంపిస్తాము. లోగా ఉన్నది పర్వాలేదా?
ఇప్పుడు మనము వీటికి సంబంధించి మనం అంతా ఇంకా మనం ప్లానింగ్లో ఉన్నాము.
ఈ స్కీమ్లకు సంబంధించి సార్.
సో మనం ప్లానింగ్ చేసి పంపించిన తర్వాత మనకు బడ్జెట్ అలవాటు
అంటే ఇది మొత్తం కేంద్రందే కదా సార్ ఈ స్కీమ్ అయితే?
ఇది పిఎం జన్మన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్.